నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భవానీ. ఈరోజైతే కమ్మని పరోటా చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. పరోటా నాన్ వెజ్లోకైనా వెజ్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ చట్నీతో తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా మెత్తగా మృదువుగా ఉండే పరోటా అండి. godama పిండితో చేశాను. godama పిండితో చేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. మైదా పిండితో చేయకుండా godama పిండితో చేసుకొని తింటే చాలా మంచిది, పిల్లలకి చాలా మంచిదండి. లంచ్ బాక్స్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా పరోటా చేసి పెట్టచ్చు. godama పిండినైతే తీసుకున్నానండి. ఒక బౌల్తోనైనా ఒక కప్పుతోనైనా godama పిండినైతే కొలిసి మరొక బౌల్లో వేసేసుకోవాలి. అందులో చిటికెడు సాల్ట్ని వేసేసుకోవాలి. నెయ్యినైనా ఆయిల్ అయినా వేసేసుకొని మొత్తము పిండికి పట్టించాలి. మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా పిండిని మనము పిసికితే ముద్దలా వచ్చేంత వరకు పిండిని మంచిగా కలుపుకోవాలి. ముద్దలా రాలేదు అనుకోండి, నెయ్యి అయినా ఆయిల్ అయినా మరి కొంచెం వేసేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని వేసేసుకుంటూ పిండిని చపాతి పిండిలాగా కలుపుకోవాలండి. వాటరు ఒకేసారి ఎక్కువగా వేయకుండా కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ పిండిని మంచిగా తడుపుకోవాలండి. మెత్తగా అయిందనుకోండి పరోటాలు రావు, చపాతీలు కూడా రావనుకోండి, కానీ మెత్తగా కాకుండా చూసుకోండి. పిండిని మంచిగా ముద్దలాగా రెడీ చేసుకొని మరొక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా మంచిగా పిండికి పట్టించి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత పిండి చూడండి ఎంత సాఫ్ట్గా రెడీ అయిందో. ఇలా మనము ఫింగర్తో నొక్కితే మంచి సాఫ్ట్గా అయింది చూడండి పిండి. ఇప్పుడు లడ్డూలలాగా పిండిని రౌండ్గా చేసుకొని పెట్టేసుకోవాలి. పిండిని మొత్తము ఎన్ని లడ్డూలు అవుతాయో అన్ని లడ్డూల వరకు, నాకైతే 8 లడ్డూల వరకు అయినాయండి. నేను 8 లడ్డూలను అయితే రెడీ చేసుకున్నాను. పరోటా చేయడానికి ఎక్కువగా టైం ఏం పట్టదండి. ఒక లడ్డూని తీసుకొని పీట పైన ఇలా రౌండ్గా చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి ఇలా రౌండ్గా చేసుకుంటే పిండి మరింత సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు పొడిపిండిలో డిప్ చేసుకుంటూ మనం కటింగ్ బోర్డు పైన పీట పైన వంటగట్టు పైననైనా మనము చపాతీలాగా రెడీ చేసుకోవాలి. అప్పుడే అయిపోలేదండి, చూడండి ఇంకా ముందుకు చూస్తేనే కదండి మీకు తెలుస్తుంది నేను ఎలా చేశాను అనేది. ఇప్పుడు చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకొని మొత్తము ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలి. ఇలా చేయితోనైనా మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తోనైనా చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. మొత్తము ఫోల్డ్ చేసేసుకొని చూడండి అంటుకోకుండా ఉంటుంది, మంచిగా వస్తుందండి. పొరలు పొరలుగా మెత్తగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి చేతులతోని తాలుస్తూ ఉండాలి.
చాలా సింపుల్ అండి, పరోటా చేయడం పెద్ద కష్టమేం కాదు. అమ్మో పరోటాలా మేము చేయలేదు, మేము చేయలేము అని భయపడని అవసరమే లేదు. చాలా అంటే చాలా తొందరగా అయిపోతాయండి. చూడండి, ఇలా రౌండ్గా టైర్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా చుట్టితే చాలు. చుట్టేసుకొని చేతితో నొక్కుకొని ఇప్పుడు చపాతీ కర్రతోని మనం రౌండ్గా పరోటానైతే రెడీ చేసుకోవాలి. దీనికి ఇప్పుడు పొడిపిండి వేయని అవసరం లేదండి. పొడిపిండి వేయద్దు, ఆయిల్ వేయద్దు. ఫస్ట్ మనం ఆయిల్లో మొత్తం అంతా చపాతీలాగా చేసిన తర్వాత ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాతనే కదండి, పొరలు పొరలుగా రావడం కోసమే కదా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ఫోల్డ్ చేసుకున్నాము. ఫోల్డ్ చేసిన తర్వాత చేతితో తాల్చుకున్నాము. తాల్చిన తర్వాత మళ్ళీ చుట్టుకొని మొత్తము రౌండ్గా పరోటానైతే రెడీ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడైన తర్వాత రెడీ చేసుకున్న పరోటాని వేసేసుకోవాలి. ఒక్కొక్క సైడు తింపుతూ రెడ్గా కాలనివ్వాలి. మరొక సైడు టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా టర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడు కూడా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవచ్చు, నెయ్యినైనా వేసేసుకోవచ్చు. మొత్తం పరోటాకంతా ఆయిల్నైనా నెయ్యినైనా అప్లై చేసేసిన తర్వాత రెండు సైడ్లు తింపుకుంటూ కాలిన తర్వాత పీట పైన వేసేసుకొని రెండు సైడ్ల రెండు చేతులతోని ఇలా కొడుతూ ఉండాలండి. అప్పుడే పరోటా మెత్తగా చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు సైడ్ల కొట్టిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. మరొక పరోటాని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, పిండి ముద్దను తీసుకొని పిండి లడ్డును తీసుకొని రౌండ్గా అయితే చేతితో అరిచేతితోని రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసిన తర్వాత పొడిపిండిలో డిప్ చేసుకొని పరోటానైతే రౌండ్గా రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న తర్వాతే మళ్ళీ దానికి ఆయిల్ అంతా అప్లై చేయాలి. చాలా సింపుల్ అండి, పెద్ద కష్టమేం కాదు. పరోటాలు చేసేటప్పుడు ఒకరు కాల్వడానికి ఒకరు చేయడానికి ఉంటే చాలా ఎన్ని పరోటాలైనా చాలా త్వరగా చేసేయచ్చండి. నేనైతే ఒక్కదాన్నే చేసుకుంటూ మరొకటి కాల్చుకుంటూ చేస్తూ ఉన్నాను. చూడండి, ఇలా రౌండ్గా చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పరోటాకు మొత్తం ఆయిల్ అంతా అప్లై చేసేసుకొని మళ్ళీ ఫోల్డ్ని చేసుకోవాలండి. సేమ్ చూడండి, ఇలా ఫోల్డ్ చేసి చేతులతోని ఇలా తాల్చిన తర్వాత పరోటాని కొంచెం సాగదీసినట్టు తాలుస్తూ ఉండాలి. అప్పుడే పరోటా చాలా మెత్తగా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకొని దాన్ని చివరి భాగాన్ని లోపల పెట్టేసి నొక్కి మనము చపాతీ కర్రతోని మళ్ళీ పరోటానైతే రెడీ చేసుకోవాలి. ఏముందండి, ఎంతో మెత్తగా ఉండే godama Pindi పరోటాలు అయితే రెడీ అయిపోతున్నాయండి మనకి. చికెన్ ఫ్రైతోనైనా తినొచ్చు, మటన్ కర్రీతోనైనా తినొచ్చు, ఫ్రాన్స్ కర్రీతో కూడా తినేయచ్చు, వెజిటేబుల్ ఏ కర్రీతోనైనా తినొచ్చు, ఏ చట్నీతోనైనా తినొచ్చు, పప్పులతో కూడా తినొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చేతితో నేను రెండు సైడ్లా ఇలా అంటే చాలు, ఎంత బాగా వచ్చిందో చూడండి పరోటా. చాలా మెత్తగా ఎంత బాగుందో తెలుసా. మీరు ఒక్కసారి చేసుకొని తినండి, వద్దన్నా వదలకుండా తింటారు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేశారనుకోండి, మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, మమ్మీ పరోటా చెయ్యవా, మొన్న చేసినట్టుగానే చెయ్యవా, నిన్న చేసినట్టుగానే చెయ్యవా, నాకు లంచ్ బాక్స్లోకి పరోటానే పెట్టవా, బ్రేక్ఫాస్ట్లోకి పరోటానే పెట్టవా, నైట్ డిన్నర్లోకి పరోటానే పెట్టవా అని పిల్లలు అడుగుతూ ఉంటారండి. అంత టేస్టీగా ఉంటాయి పరోటా. ఒక్కటి తిందాం అనుకుంటాము, కానీ 3-4 అయినా పరోటా ఖచ్చితంగా తింటాము, అంత టేస్టీగా ఉన్నాయి. పెద్ద కష్టమేమి కాదండి. చపాతి పిండి లాగానే పిండి పిసకాలి, చపాతి పిండి లాగానే చేసుకోవాలి చపాతీలను. కానీ పరోటా కొంచెము మనము ఆయిల్ పెట్టేసి ఫోల్డ్ చేసేసి దాన్ని కొంచెం తాలుస్తూ మళ్ళీ పొరలు పొరలుగా చుట్టి చేయడమేనండి. పెద్ద కష్టమేమి కాదు, అదో చిన్న పనియే మనకు చేసే వాళ్ళకి, ఆడవాళ్ళకి. చూడండి ఎంత మెత్తగా ఉందో చూడండి. చేతితో నేను ఇలా అంటే చాలండి, అది దానికి అదే ఇలా ముక్కలైపోతుంది, అంత మెత్తగా ఉందండి పరోటా. నేనైతే పెసరపప్పు టమాటా చేశాను, బీరకాయ ఫ్రై చేశాను. పెసరపప్పు టమాటాతోని నోట్లో పెట్టుకుంటే చూడండి అమృతంలాగా ఉంది, అంత కమ్మగా ఉందండి పరోటా. నేను చెప్పడం కాదండి, మీరు చేసుకొని తిని చూడండి. అబ్బా ఎంత కమ్మగా ఉందో, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది పరోటా. బీరకాయ కూరతో కూడా తింటున్నానండి. అమ్మా ఏమన్నా కమ్మగా ఉందా, బీరకాయ ఫ్రై కూడా సూపర్ ఉందండి పరోటాతోని. ఈ మూడు కాంబినేషన్ అయితే అద్దరిపోయినాయండి టేస్ట్. ఏ నాన్ వెజ్ అవసరం లేదండి, ఏ వెజ్ కర్రీతోనైనా తినచ్చండి, అంత టేస్ట్గా ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. నేనైతే 3 వేసుకున్నాను, కానీ ఇవి 3 తిన్న తర్వాత ఇంకా కూడా 2 వేసుకొని తింటానేమో. ఫస్ట్ 3 అయితే వేసుకున్నాను ప్లేట్లో. నాకైతే అంత బాగా నచ్చాయండి. నేను చేసిన ఈ పరోటా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.